దేవుని గుడారము ప్రభువుతో సాహసము. దేవుని గుడారము ప్రభువుతో సాహసము. మోసే ధ్యానములలో పాల్గొనుట, నిర్గమకాండం వివరం వినుట ద్వారా ఇజ్రాయేలును ఏ విధముగా శ్రమల నుండి కాపాడి రక్షణ ఇచ్చి సురక్షితముగా వాగ్దాన కనానుకి నడిపించునో, నేడు మనల్ని కూడా తన సన్నిధిని తోడు ఉంచి కావలసిన వాటిని దయచేసి తన ధననిధితో గొప్ప మేలులతో నింపును. కావున మోషే ధ్యానములలో బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ఫాదర్ ఎం దేవదాస్ అయ్య గారు చెప్పిన ప్రసంగాలను విని కావలసిన వారు సంపూర్ణ ఆశీర్వాదములు పొందండి. కీర్తనల గ్రంథం 15వ అధ్యాయం 1వ వచనం, నిర్గమకాండము 39వ అధ్యాయము 32, 43 వచనములు. ప్రార్థన. ఓ కనికరము గల తండ్రి, నీవు మానవ శరీరము ధరించి మానవ లోకమునకు వచ్చి మానవులతో సహవాసం చేసితివి. పరమదేవుండవైన నీవే మాతో సహవాసం చేయగా మేమెందుకు మీతో సహవాసం చేయకూడదు? నీవు మానవులతో సహవాసం చేయడం బట్టి నీకు మానవులతో సహవాసం చేయడం చాలా ఇష్టమని మాకు తెలియచున్నది. నీవు మానవులతో సహవాసం చేయుటకు భూలోకమును ఏర్పాటు చేసితివి, పరలోకమును ఏర్పాటు చేసితివి గనుక నీకు స్తోత్రములు. నేను నీతో సహవాసం చేయవలనంటే అన్నీ కష్టములే. మేము వీటన్నిటినీ దాటి నీ దగ్గరకు వచ్చి నీతో సహవాసం చేసే భాగ్యము అనుగ్రహించుము. మేము నీ సహవాసంలో ఉంటే వీటన్నిటినీ జయించగలము. పిల్లలకు తల్లిదండ్రుల దగ్గర ఉండుట చాలా ఇష్టము. స్నేహితులకు స్నేహితుల దగ్గర ఉండుట చాలా ఇష్టము. వారు మంచివారైనా చెడ్డవారైనా వారికి అనుకూలమైన వారైతే సరి. వీటన్నిటిని మించినది నీ సాహసము. నీ సాహసమును గూర్చి వివరించితే సంతోషమే గాని అది అనుభవించినప్పుడే మేము దానిని సరిగా గ్రహించగలము, సంతోషించగలము. నీ సాహసమే మొదటిది, దాని తర్వాతది మోక్షము, లోకము. మొదట వెతకవలసినది అదే గాని ఇదే గాని ఇప్పుడు దానిని విడిచిపెట్టవేసినది మేము కనిపెట్టి గంట చదివినాము. దానిలో నీ సన్నిధిలో నుండుటను గూర్చి ఉన్నది. సన్నిధిలో ఉన్నప్పుడే మేము దర్శనము చూడగలము, మీ మాటలు వినగలము, మా ఓపికను తప్పిదము చేయగలము, కష్టములను జయించగలము. సహవాసము అడిగితే మాత్రము చాలదు, అడిగి దానిని పొంది అనుభవించే కృప దయచేయము. మేము బయటకు వెళ్ళి పొందుట కాదు, ఇప్పుడే ఇక్కడే నీ సాహస భాగ్యము పొంది అనుభవించే కృప దయచేయము. ప్రభుయేసు ద్వారా ఈ కోరికను నెరవేర్చమని వేడుకొనుచున్నాము. ఆమేన్. యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? దావీదు రాసిన కీర్తన 15వ అధ్యాయము 1వ వచనములో, పూర్వము ఇజ్రాయేలు 40 సంవత్సరములు అరణ్యములో ఉన్నప్పుడు గొప్ప డేరా గుడారము వేసినారు. దానిలోనికి ప్రభు వచ్చి మాట్లాడినారు, తన ప్రజలతో మాట్లాడినారు. అయితే గుడారములోనికి వెళ్ళుటకు ఎవరు యోగ్యులు? ఆ గుడారములో దేవుడు మాట్లాడుచున్నాడు గనుక మనిషి మాట్లాడకూడదు.
ఒకవైపు దేవుడు మాట్లాడుచుంటే మరొక వైపు మనిషి కూడా మాట్లాడితే ఆయన మాటలు ఎట్లు వినబడును? దేవుడు కొన్ని మాటలు చెప్పుచుంటే మోషే వ్రాసినాడు. దేవుని యొక్క గుడారములో నివసింపదగిన వాడెవడని ఈ వాక్యంలో ఉన్నది. మోషే తగినవాడు. ఎందుకంటే మోషే దేవుని యొక్క స్వరూపమును చూచినవాడు, ఆయన యొక్క స్వరమును వినగలిగినవాడు. అంతేకాక వినగలిగినవి వ్రాయగలిగినవాడు, వ్రాయగలిగి తన ప్రజలకు బోధింపగలవాడు, బోధింపగలిగి ఇజ్రాయేలును అరణ్యంలో నడిపింపగలవాడు. ఈ కీర్తనలో ఏమున్నదంటే, తన నాలుకతో పాపము చేయని వాడు యెహోవా గుడారములో నివసింపదగిన వాడని ఉన్నది. ఇంకా ఏమున్నదంటే, నాలుకతో చేయు పాపములు రెండు విధములు అని ఉన్నది. ఒకటి అబద్ధములాడుట, రెండు పొరుగువాని మీద కీడు మాట్లాడుట. ఈ రెండును నాలుకతో చేయు పాపములు. దేవుడు పలికే మాటలు వినేవాడు మంచి మాటలు పలికేవాడై ఉండవలెను. బయట అబద్ధములాడి ఇతరుల మీద కూడా చెడు మాట్లాడినవాడు దేవుని గుడారంలోనికి వచ్చి దేవునితో ఎట్లు మాట్లాడగలడు? దేవుడు పలికే మాటలు ఎట్లు వినగలడు? ఆ గుడారము అరణ్యములో వేసిన గుడారము, అది ఆరాధనా స్థలము, అది దేవుడును మనుషుడును ఉండే గుడారము, అనగా దేవాలయ గుడారము, గుడి గుడారము. గుడి గుడారమునగా ప్రయాణము చేసే దేవాలయము. మనము ఆదివారం వెళ్ళే గుడి. ప్రయాణము చేయక ఉన్న చోటనే ఉండిపోవును. దేవునికి ఒక గుడారం ఉన్నది. అది భూమి మీద 40 సంవత్సరములు ఉన్నది. ప్రకటనలో నరుడు దేవుని గుడారములోనికి వచ్చెను అని ఉన్నది. 7 సంవత్సరముల శ్రమలలో రక్షింపబడిన వారు పెండ్లి కుమార్తె విందులోనికి ముసుగు వేసుకుని వచ్చి వారితో విందు అనుభవింతురు. అతిథి అనగా ఎవరు? ఇంటిలో లేనివాడు, పరస్థలము నుండి వచ్చినవాడు, వచ్చి కొంతసేపు ఉండి వెళ్ళిపోవాడు. మంచివారే, సజ్జనులే. రేపు 7 సంవత్సరముల విందులో పెండ్లి కుమార్తె యొక్క సరసన కూర్చుండి విందు అనుభవించుటకు పిలువబడిన రక్షితులుగా అతిథులై ఉందురు. ఈ కీర్తనలో చెప్పబడిన అతిథులెవరంటే దిగువ వచనములలో ఉన్నవారు, అనగా అబద్ధములాడిన వారు. అబద్ధికులునగా ఎవరు? ఈ కీర్తనలో అబద్ధికులు దేవుని గుడారంలోనికి రారు అని ఉన్నది. క్రీస్తును ఒప్పుకొనిన వారు అసలైన గడ్డైన అబద్ధికులు వీరే. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి అని బైబిల్లో ఉన్నది కదా. ఫిలిప్పీలు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం.
శ్రమల యందు విసుక్కుంటూ దేవుడు నా ప్రార్థన వినలేదు అని ఎవరైతే అంటారో అట్టివారు అబద్ధికులు. నేను నా కుమారుణ్ణి పంపితే అంగీకరింపలేదు, వారిని రక్షించుటకు పంపితే వారు అంగీకరించలేదు, అనగా ఆయనను ఒప్పుకొనలేదు. వీరే అసలైన అబద్ధికులు అని తండ్రి సాక్ష్యమిచ్చెను. భూమి మీద కొన్ని వందల ఏండ్లకు దేవుడు ఒక గుడారము వేసినాడు. అది క్రైస్తవ సంఘము. ఆ సంఘము క్రైస్తవులకు దేవాలయం వంటిది. ఆ ఆలయంలోనికి దేవుడు వచ్చి మాట్లాడవలెను. ఈ దేవాలయంలోనికి కూడా దేవుడు మాట్లాడవలసిందే. పాదిరి గారు మాట్లాడుచున్నారు. ఇద్దరూ మాట్లాడితే బాగానే ఉండును. దేవుడు మాట్లాడే స్థితి సంఘములో నుండి పోయినది గనుక క్రైస్తవ సంఘము 850 మిషన్ల క్రింద చీలిపోయినది. అందుచేత ప్రభువు మాట్లాడుటకు వీలు లేదు. నా సొంత అభిప్రాయం ఏమనగా, ఎం దేవదాస్ అయ్యగారు 850 మిషన్లు స్థాపించబడినట్లుగా బైబుల్ మిషన్ను స్థాపించకూడదు. ఎలాగంటే జీతములు మొదలుగున్నవి ఉండవలెను కదా, అవి ఇందులో ఉండకూడదు. అవి ఉంటే జీతములు పుచ్చుకుని పనిచేయరు. బైబుల్ మిషన్ను పైకెత్తి చూపమని ప్రభువు చెప్పినారు గనుక బైబుల్ మిషన్ను గూర్చి అందరికీ చెప్పవలెను. అందుచేతనే పత్రికలు వేస్తున్నాను, ఇంకా వేస్తాను. అప్పుడు ఈ సంగతి అందరికీ తెలియను. ప్రభువు చెప్పారు గనుక అందరికీ తెలియచేయుట నా పని అయి ఉన్నది, అది మీ పని కూడా అయ్యున్నది. ఆమేన్. దీవెన. ఇలాగున ఆయన పెండ్లి కుమార్తె కొరకు ఏర్పాటు చేసిన సన్నిధి గుడారంలో మీరు స్థిరపరచబడి ఏడేండ్ల పెండ్లి విందులో పాల్గొనే ధన్యత పెండ్లి కుమారుడు నేడు మీకు దయచేయునుగాక. ఆమేన్. ఇంతవరకు సమృద్ధి అయిన ఆశీర్వాదాలు పొందడానికి నేటి దిన పాఠము ద్వారా ఆసక్తి చూపిన ప్రియమైన దేవుని జనాంగమా, మీ అందరిపై దేవుడు తన కృపా మేఘము వర్షింపచేసి కావలసినవి అన్నీ అనుగ్రహించి నూరంతలుగా వర్ధిల్ల చేయును కాక. ఆమేన్. అందరికీ వందన మరణాతులు. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్.
యెహోవాను గానము చేసెదము ఏకముగా, మనకు రక్షకుడాయనే. ఆయన మహిమా పాడెదము, ఆయనను వర్ణించెదము. ఆయానే దేవుడు మనకు, యెహోవాను గానము.
యుద్ధాశూరుడే యెహోవా, నా బలము నా.